క్యారెక్టర్ ఏదో పెట్టి నన్ను ఆయన దూషించడం, ఏదో ఒక చిన్న బిట్ పెట్టారని నేను విన్నా. ఆ టీవీల్లో కూడా కొన్ని టీవీల్లో వచ్చింది, అది కూడా నేను చూసా, కానీ సినిమా నేను చూడలా. దీన్ని బట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ అందరికీ తెలుసు, నాకు ఎవరైనా ఎవరికన్నా కొంత మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఎవరి మీదైనా నా కోపం ఉంది, ఎవరి మీదైనా నా కక్ష ఉంది, ఎవరైనా నా శత్రువు ఫిక్స్ చేసుకుంటా, వీడు నా శత్రువు. ప్రాక్టికల్గా నేనేం చేయలేను ఆ శత్రువుని. ఏం చేస్తాను, ఇంటికెళ్ళి, మీరు సినిమాలో కూడా చూసి ఉంటారు, కథల్లో కూడా విని ఉంటారు, ఇంటికెళ్ళి ఆ శత్రువు బొమ్మ తయారు చేసి రోజు టిష్ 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 అని కూడా చచ్చవా చచ్చవా అంటుంటారు. లేదంటే ఒక పెద్ద బొమ్మ వేసి తుపాకీ ఉంటే, మరి ఇప్పుడు ఉందో లేదో పవన్ కళ్యాణ్ దగ్గర, కాల్చి చచ్చావా అంటాడు. ఆ సామెతగా ఉంది. నా మీద కోపం ఉంటే రాజకీయంగా మాట్లాడవయ్యా, రాజకీయంగా ఏదైనా చెయ్యి. రాజకీయంగా ఏమీ చెయ్యలేని అసమర్థుడవి, నన్ను ఎదుర్కోలేకపోతున్నావు. అందువల్ల నీ సినిమాలో ఆయన ఎవరో డబ్బులు ఖర్చు పెడితే ఆ సినిమాలో నువ్వు యాక్ట్ చేస్తూ నా క్యారెక్టర్ దాన్ని క్రియేట్ చేసి దానికి శ్యాంబాబు అని పేరు పెట్టి దాన్ని పట్టుకుని నువ్వు తిట్టి ఆనందపడుతున్నావు. ఏం ఆనందం అంటారు తెలుసా దాన్ని? సునకానందం. ఆ సునకానందం పడే పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారు దిగజారిపోయాడు. సంతోషం. ఇట్లా సునకానందం పడుతూ ఉండటమే తప్ప నీకు వేరే మార్గం లేదనే విషయాన్ని కూడా దయచేసి మీరు గమనించండి. నేను డ్యాన్స్ వేశాను. ఏ సందర్భంలో వేసాను? రోజు నాకు ఎవడో డబ్బులు ఇస్తే డ్యాన్స్ వేయను, ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకుని డ్యాన్స్ వేయను, లేదు రోజు అసెంబ్లీకి వస్తే డ్యాన్స్ వేయను. That is not my profession. అది డ్యాన్స్ అంటాం కంటే ఆనంద తాండవం. సంక్రాంతి భోగి మంటల్లో నేను ముగ్గులు పోటీలు పెట్టి అద్భుతంగా ఫంక్షన్ చేసి ఆ రోజున ఆనంద తాండవం చేస్తా. అది నాకు అలవాటు. ఈ సంవత్సరం చేశా, అంతకు ముందు సంవత్సరం చేశా. నాది పట్టుకుని సినిమాల్లో పెట్టి ఆనందపడిపోతున్న సునకానందం. నేను ఎవరి దగ్గర ప్యాకేజీ తీసుకుని డ్యాన్స్ చెయ్యను, ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని డ్యాన్స్ చెయ్యను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు దగ్గర ప్యాకేజీ తీసుకుని డ్యాన్స్ చేసే నువ్వు నా డ్యాన్స్ని కామెంట్ చేసే పరిస్థితికి దిగజారిపోయావు. పాపం ఏం చేస్తాం, అంతగా దిగజారిపోయినందుకు ఇంకేం మాట్లాడతాం, ఏం మాట్లాడలేం. సంక్రాంతికి వేసే నా డ్యాన్స్, గెలిచినోడేసిన డ్యాన్స్ ఇది. సత్తెనపల్లిలో గెలిచి మంత్రి అయ్యి సంక్రాంతికి డ్యాన్స్ వేసా. గెలిచినోడు డ్యాన్స్ వేస్తే సంక్రాంతి, ఓడినోడు డ్యాన్స్ వేస్తే చీకటి రాత్రి. చంద్రబాబుది ఈంది చీకటి రాత్రి డ్యాన్సులు, మంది సంక్రాంతి డ్యాన్సులు. అది వేస్తాం ఆనందం తాండవంతో వేస్తే వాటిని పట్టుకుని నువ్వు సినిమాల్లో ఉపయోగించుకునే పరిస్థితికి దిగజారిపోయావు. అంటే నువ్వు రాజకీయాల్లో ఏం చేయలేవు, రాజకీయాల్లో అసమర్థుడివి, రాజకీయాల్లో నన్ను ఎదుర్కోలేవు, కాబట్టి సినిమాల్లో ఎదుర్కొని కక్ష సాధించుకోవాలని అనుభవిస్తున్నాడు. అది ఆనందపడతాడు. ఏం ఆనందం అది చెప్పండి? శునకానందం. అబద్ధాలు ఆడితే లోకేష్ పుడతాడు. రెండోది ఈ నా మీద సినిమాలో పెట్టుకుని శునకానందం అనిపిస్తున్నాడు. ఈ రెండు కాస్త ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
క్యారెక్టర్
క్యారెక్టర్స్ కూడా
కామెంట్ చేసే విధంగా డైలాగ్స్ పెట్టారు.
అవును, అందుకోసమే పెట్టుకుంది. బొమ్మను గుద్దుకుంటున్నాడు రోజు, గుద్దుకుని ఆహా కచ్చావా అంటున్నాడు. అదొక కేసు, మనం ఏం చేస్తాం? తప్పని ఎవడన్నాడు? తప్ప నన్ను ఇంకో సినిమాలో పెట్టుకో, నా పేరు అసలు డైరెక్ట్గా రాంబాబునే పెట్టుకో, శ్యాంబాబు ఎందుకు పిచ్చోడా, రాంబాబునే పెట్టుకో. మాకే ఇప్పుడు నేను మీ అందరికీ ఒక మాట చెబుతున్నాను అబ్బా, నా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ తెలుసు కదా రాజకీయాల్లో. నేను కోరుకునేది ఏంటి? I'm always on the screen, either negative or positive. తిట్టేవాడు తిడుతుంటాడు, పొగిడేవాడు పొగుడుతుంటాడు. సినిమాలో నా వేషం వేసి నన్ను తిట్టి ఆనందపడుతుంటాడు. పన్ని ప్రజలు జరుగుతుంటుంది కదా. I don't care all these things.